నమస్కారం. సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్ ఈ పేర్లు మనం వైజ్ఞానిక ప్రపంచంలో వింటున్నవే. కానీ ఈ ముగ్గురికి ఉన్న అనుబంధం, గురు శిష్య బంధం ఎంత గొప్పదంటే, ఇంత బలీయంగా ఉన్న గురు శిష్య పరంపర మనకు ప్రపంచంలో మళ్ళీ ఎక్కడ కనబడదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చూడండి, ఒకరికంటే ఒకరు వైజ్ఞానిక ప్రపంచానికి తమ వంతు కృషి చేసి చూపెట్టారు. అందుకే ధృవతారల్లాగా నిలబడ్డారు. ముందు సోక్రటీస్ గురించి రెండు మాటలు చెప్పుకుందాం. సోక్రటీస్ సాధారణ శకానికి ముందు, అంటే క్రీస్తు పూర్వం మనం లోగడ మాట్లాడుకున్నట్టు సాధారణ శకానికి ముందు 399లో మరణశిక్ష విధించబడి విషం తాగి చనిపోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే విప్లవాత్మకమైన ఈయన ఆలోచనలు యువతరాన్ని చైతన్యవంతం చేస్తున్న తీరు ఆనాటి క్రైస్తవ మత పెద్దలకు నచ్చలేదు. ఈయన ఉంటే చాలా సమాజానికి ప్రమాదం ఉండేట్టుగా ఉంది. ఎందుకంటే వాళ్ళ మూఢనమ్మకాలు ప్రచారంలో ఉండవు కదా, వాళ్ళ ఆధిపత్యం కొనసాగదు కదా. అందువల్ల ఈయనను ఎలాగైనా నాశనం చేయాలి అని ఆయనకు మరణశిక్ష విధించి విషం ఇచ్చి ఆయననే తాగమన్నారు. ఆ రకంగా సోక్రటీస్ సాధారణ శకానికి పూర్వం 399లో ఆయనకు విషపాత్ర ఇచ్చినప్పుడు అందులో హెమ్లాక్ ఒక విషం ఉంది. అయితే ఆ హెమ్లాక్ తీసుకుంటే వొమిటింగ్స్ కానీ ఒక రకమైన దుర్వాసన అవన్నీ వచ్చే చుట్టూ ఉన్న వారికి ఇబ్బంది కలుగుతుంది, వాంతులు అవుతాయి అని దాన్ని కప్పిపుచ్చటానికి, ఆ విష పదార్థాన్ని కప్పిపుచ్చటానికి, దాని రుచిని తెలియకుండా ఉండటానికి ఆ పాత్రలో తేనె, పాలు అన్నీ కలిపి ఆయనకు అందించారు. ఇది నీకు నువ్వే తాగాలి, చనిపోవాలి అని ఆజ్ఞ. అయితే అప్పటి సమాజంతో ఆయన రాజీ పడలేదు. తను చెప్పిన సిద్ధాంతాలకే కట్టుబడి ఉన్నాడు. తను ఏ తప్పు చేయలేదని నిర్ద్వందంగా చెప్పాడు. సరే, చావుకు సిద్ధపడు అంటే సిద్ధపడతానన్నాడు. ఎంత గొప్ప వైజ్ఞానిక భావజాలం ఉన్నవాళ్ళు మనకు పూర్వీకుల్లో ఉన్నారు, మనం గ్రహించుకోవాలి. అట్లా జీవితాన్ని త్యాగం చేశాడు. సో పాలు తేనె కలిపి ఆ విష పదార్థం హ్యామ్లాక్ ఇచ్చినప్పుడు ఆయన దాన్ని గటగట తాగేశాడు. అక్కడ పాత్ర పడిపోయింది. ఆయన కన్ను మూశాడు కొద్దిసేపట్లో. అందువల్లనే ఈయన శిష్యుడు ప్లేటో, ప్లేటో శిష్యుడు అరిస్టాటిల్, సోక్రటీస్, సోక్రటీస్ శిష్యుడు ప్లేటో, ప్లేటో శిష్యుడు అరిస్టాటిల్. ఈ ముగ్గురి బంధం బలంగా ఉండేది. అందుకే తన గురువు, తన ఉపాధ్యాయుడు, తన మెంటర్, తన ఫిలాసఫర్ అన్నీ అయిన సోక్రటీస్ అట్లా విషం తాగి ఈ సమాజం విధించిన శిక్షను స్వీకరించి చనిపోవటాన్ని భరించలేక ఆయన ఒక మాట అన్నాడు. సత్యాన్వేషణ కోసం కృషి చేసేవాళ్ళు చేస్తూనే ఉండాలి, అయితే తమ ప్రైవేటు జీవితంలో వాళ్ళు బతకాలి, పబ్లిక్ లైఫ్లోకి రాకూడదు. పబ్లిక్ లైఫ్లోకి వస్తే ఏమిటి, ఇగో ఇట్లాంటివే. అంతా మూఢజనం ఉన్నప్పుడు, మత పిచ్చితో పిచ్చెక్కి ఉన్నప్పుడు వాళ్ళు భరించలేరు ఇట్లాంటివి. అందువల్ల పబ్లిక్ లైఫ్లోకి వస్తే జీవితాలు ఇట్లా నాశనమైపోతాయి అని ప్లేటో గ్రహించి ఆ మాట చెప్పాడు. సత్యాన్వేషణకు కృషి చేసేవాళ్ళు ఈ వెర్రి ప్రపంచానికి దూరంగా ఉండటమే మంచిది అని అన్నాడు. సరే, సోక్రటీస్ తర్వాత ప్లేటో సాధారణ శకానికి ముందే 428 నుండి 348 మధ్యకాలంలో జీవించిన అతను. ఇతనికి పేరు ఎలా వచ్చింది అంటే, ఫ్లాట్గా ఉండేది ఆయన నుదురు, చాలా ఫ్లాట్గా విశాలంగా ఉండేది కాబట్టి ఆయన పేరు ప్లేటో అని పెట్టారు అని చెప్తారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ తన మెంటర్, తన ఫిలాసఫర్, తన గురువు అయిన సోక్రటీస్ మరణం అంత దుర్భరంగా జరిగిపోగానే ప్లేటో ఏం చేశాడు, ఎథెన్స్ నుంచి, వీళ్ళుండేది ఎథెన్స్ నగరం, ఈ ఎథెన్స్ నుంచి పారిపోయాడు. ఎందుకంటే దృష్టి తన మీద కూడా ఎక్కడ పడుతుందో అని ఆయన ఎథెన్స్ నుంచి పారిపోయి అక్కడి కొంత దూరంలో ఉన్న మెగరాలో తలదాచుకున్నాడు. అక్కడి నుంచి 12 సంవత్సరాలు ప్రపంచ దేశాలు తిరుగుతూ గడిపాడు. తర్వాత మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత, ఎథెన్స్కు తిరిగి వచ్చిన తర్వాత Institute of Scientific and Philosophical Society అనేది ఒకటి స్థాపించాడు ఆ రోజుల్లోనే.
Institute of Scientific and Philosophical Society స్థాపించి దాన్ని నిర్వహిస్తూ ఉంటే అరిస్టాటిల్కు ఎవరో చెప్పారు, నువ్వు ఎథెన్స్ నగరం వెళ్ళు, అక్కడ ప్లేటో అనే అతను ఉంటాడు, అతని దగ్గర నువ్వు శిష్యుడిగా చేరితే నీకు సరైన స్థానం దొరుకుతుంది అని ఎవరో చెప్తే ఈయన ఆ వీధిలో వెంట వెళుతుంటే అక్కడ ప్లేటో బోర్డు ఒకటి కనబడింది. ఏం రాసింది అక్కడ? ఫిలాసఫీ గురించి, వైజ్ఞానిక విషయాల గురించి మాట్లాడే వాళ్ళకే ఇందులో అనుమతి. అది అరిస్టాటిల్ చదువుకొని చాలా సంతోషపడ్డాడు. ఇది నాలాంటి వాళ్ళకే ఈయనే పెట్టాడు, ఈయనే నాకు సరైన గురువు అనుకున్నాడు. ఇంకా ప్లేటో గురించి చెప్పాలంటే, ప్లేటో తండ్రి ఏం చెప్పుకునేవాడంటే, ఒక రాజవంశానికి చెందిన వాళ్ళం మేము అని ప్లేటో తండ్రి చెప్పుకునేవాళ్ళు. నేనే ఆ రాజవంశంలో చివరి వాణ్ణి అని చెప్పుకునేవాడు. ప్లేటో తల్లి ఒక విప్లవకారిణి, ఉద్యమకారిణి, ఆ కుటుంబం నుంచి వచ్చిన ఆవిడ. సో ఆ బ్రాటప్లో నుంచి ప్లేటో క్రమంగా రూపుదిద్దుకొని ఈయన ఒక పని ఏం చేశాడంటే, అటు అరిస్టాటిల్ తన ఉపాధ్యాయుడైన సోక్రటీస్ ఆలోచనల్ని తీసుకున్నాడు, తన ఆలోచనల్ని జోడించాడు. తన శిష్యుడిగా చేరడానికి వచ్చిన అరిస్టాటిల్తో చర్చలు జరుపుతుండగా అరిస్టాటిల్ వెలిబుచ్చిన ఆలోచనల్ని కూడా తీసుకున్నాడు. వీటన్నిటినీ కలిపి కొన్ని సిద్ధాంతాలు రూపొందించాడు. అవే తర్వాత కాలంలో ప్లాటోయిజంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది, ప్రసిద్ధి పొందింది. తర్వాత అరిస్టాటిల్ జీవశాస్త్రానికి చేసిన సేవలు, ఆయన చేసిన కృషి మనందరికీ తెలిసిందే. ఈ ముగ్గురు మహానుభావుల గురించి విజ్ఞాన శాస్త్రం చదివే వాళ్ళైనా చదవని వాళ్ళైనా అందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఇంకొక విషయం, నేను ఈ నాలుగు మాటలు ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని సత్యాల్ని ఈ ప్రపంచంలో స్థిరంగా నాటడానికి వాళ్ళు తమ జీవితాలు త్యాగం చేశారు. మామూలుగా మనకి ఇంత విజ్ఞానం ఇప్పుడు అందుతుంది, పుస్తకాలు వచ్చినాయి, లైబ్రరీలు వచ్చినాయి, ఇప్పుడు ఆన్లైన్ పుస్తకాలు వచ్చినాయి, చాలా మారిపోయింది. కానీ ఒకప్పుడు క్రీస్తు పూర్వం అంటే సాధారణ శకానికి పూర్వం 400 ఏళ్లకు ముందు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వాటిని ఎదుర్కొంటూ వాళ్ళు ఎట్లా నిలబడగలిగారు, ఆ సత్యాలు వాళ్ళు కనుక్కున్న సత్యాల్ని తరువాత తరాలకు అందియటానికి ఎంత కృషి చేశారు, జీవితాల్ని త్యాగం చేశారు కదా. అందువల్ల నేనేమంటానంటే ప్రతి వైజ్ఞానికుడు ఒక మానవవాది. మనుషులందరూ బాగుండాలి, మనుషులందరికీ విజ్ఞానం వివేకం కలగాలి అని నిరంతరం కృషి చేసేది ఎవరు? వైజ్ఞానికులు. మనం ఏం చేస్తున్నాం? వాళ్ళను పక్కన పెట్టి చీప్ ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళను హీరోలుగా వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాం. పిచ్చి మాటలు మాట్లాడి, అబద్ధాలు మాట్లాడి జీవితాల్ని నాశనం చేస్తున్న రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతూ భజనలు చేస్తున్నాం. వివేకం గలవారు ఇప్పటికైనా ఆలోచించుకోవాలి, మనం ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి, వీళ్ళకా వీళ్ళకా? సత్యం కోసం జీవితాల్ని అర్పించిన వాళ్లను మనం పక్కన పెట్టడం అవసరమా? ఎంత పొరపాటు చేస్తున్నాం అని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? దయచేసి మీరు ఆలోచించండి. ప్రస్తుతానికి సెలవు.